అనసూ, ఇక్కడే ఉన్నావా?
ఏమిటండి పురాణం వినటానికి వెళ్ళి అప్పుడే వచ్చేసారే?
ఆ పురాణం మాట దేవుడెరుగు, అంతకంటే పెద్ద పురాణం వినొస్తున్నాను.
ఏమిటండి అది?
మొన్న రఘురామ్తో చెప్పి నాకు విడాకులు ఇస్తానుగా, ఇప్పుడు ఆ రఘురామే తన భార్య విడాకులు ఇచ్చే ప్రయత్నంలో ఉన్నాడు.
ఏమిటి నిజంగానా?
ఆ మొగుడు పెళ్ళాల మధ్య వచ్చిన తగాదా తాత్కాలికంగా పరిష్కారం చేసి వచ్చేటప్పటికి నా తల ప్రాణం తోక్కొచ్చింది.
ఏమిటండి అదా కదా?
చాలా ఉంది, తర్వాత చెప్తాను. ముందు ఒక కప్పు కాఫీ స్ట్రాంగ్గా పట్టరా, నా తల పగిలిపోతుంది.
అలాగే ఇప్పుడే తీసుకొస్తా.
త్వరగా.
గోపి, చిలికి చిలికి గాలి వానైంది. మాటా మాటా పెరిగి అమ్మా నాన్న పట్టుదలలు ముదిరి తెండుగా ఉన్న ఇల్లు రెండైపోయింది. ఈ గొడవకంతకీ కారణం నా పెళ్లి విషయమే కావడం నాకెంతో కష్టంగా ఉందిరా.
ఓ పని చేయరాదు.
ఏమిటి?
పెళ్లి చేసుకునేది నేను, నాకు నచ్చిన వాడు రవి, నేను రవినే పెళ్లి చేసుకుంటాను అని ఖచ్చితంగా అమ్మ నాన్నతో చెప్పేసి.
ఈ పరిస్థితిలోనా? అమ్మో, ఇంకేమైనా ఉందా? వాళ్ళిద్దరు నన్ను చెరొక్క పగ పట్టుకుని పీకి పాకం పట్టేస్తారు.
సరే ఇప్పుడు చెప్పక, అమ్మ నాన్న కోర్టుకెళ్ళి డైవోర్స్ చేసుకుంటారు, తర్వాత తీరిక చెప్పు.
ఏమిటాను అనవసరంగా నా మీద కోపడతావు? ఇప్పుడు ఉండే గొడవ చాలక నేను ఈ విషయం చెప్తే ఇంకా పెద్ద గొడవ అవుతుంది. నీకేం తెలుసు? ఏదైనా సలహా చెప్పరా.
సలహానా? Idea, Gandhiji idea, non cooperation movement.
అంటే?
అంటే అమ్మ నాన్న ఏం చెప్పినా మనం వినకూడదు, అప్పుడే వాళ్ళు దారికి వస్తారు. Okay
Okay okay.
Thank you sir.
నమస్కారం డాక్టర్ రావు గారా, రండి రండి రండి.
ఎందుకలా నోరు తెచ్చారు?
అదే అతనుకున్న రోగం.
ఏంటి?
అబ్బే నేనేం లేదు, ఆ నోరు తెచ్చుకోవడం అతనుకున్న జబ్బు అన్నాను.
ఐసే సిస్టర్
ఎవరికి సార్ ఇంజక్షన్?
3వ నెంబర్ పేషెంట్కి నిద్ర ఇంజక్షన్ తీసుకెళ్ళి నా అసిస్టెంట్కి.
Yes sir.
Okay, కూర్చోండి సార్, ఇప్పుడే వస్తాను.
ఎంతసేపు అలా నోరు తెచ్చుకుని చూస్తావు? ఈగలు దొరుకుతాయి, మూసుకో.
అర్జెంట్గా బాక్స్ తీసుకురా.
ఎస్ సార్, తెస్తున్నా. కూర్చో డాక్టర్ ఒకసారి. అవును, ఏమిటి రోగం? అయినా నీ రోగానికి డాక్టర్ కావాలా? నే కుదిర్చేదానిగా.
అది సరే, ఈ అవతారం ఎప్పుడు ఎత్తావు, ఎవరి కోసం?
నీకోసమే.
అబద్ధాలు.
ఏది ఇక్కడ ఇంజక్షన్ పెట్టాను? చచ్చినావే.
అబ్బా,
నిన్ను పచ్చడి బద్దలు చెయ్య, నిద్ర ఇంజక్షన్ మీద కూర్చున్నావా?
నిద్ర ఇంజక్షన్
ఇప్పుడు ఆ మూడో నెంబర్ వాడికి ఏమి ఇచ్చేది? నీది ఒళ్ళ ఎదురు చర్మమా? చిచ్చే, ఎక్కడ పోయినా ఎదురవుతావు.